న్యూజెర్సీలోని శ్రీ సాయి దత్త పీఠం శివ విష్ణు ఆలయంలో ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ పర్వదినాన సుమారు 4000 మంది హాజరై దర్శనం చేసుకున్నారు. సాంస్క్రిట్ బ్రదర్స్ పంచాంగ శ్రవణం చేశారు.
సాయిరాం, శ్రీమాత్రే నమః. TV9 వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ, భక్తులందరికీ కూడా మన సాయి దత్తపీఠం శ్రీ శివవిష్ణు దేవాలయం తరపు నుంచి విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అందరికి కూడా ఈ సంవత్సరం చక్కగా ఉండాలని, ఆయురారోగ్యాలతో అందరూ ఉండాలని, ఎవరైతే పిల్లలు చదువుకుంటారో వాళ్ళు మంచి అభివృద్ధిలో రావాలని కోరుకుంటూ, మనం ప్రతి సంవత్సరం లాగే మన దత్తపీఠంలో ఈరోజు ఉదయం నుంచి కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే ఈరోజు అనుకోకుండా అమెరికా ప్రకారం, న్యూజెర్సీ ప్రకారం ఎక్లిప్స్ కూడా రావటం వల్ల కొద్దిగా ఆలస్యంగా దేవాలయం ఓపెన్ చేయాల్సి వచ్చింది.
అండ్ ఇక్కడ మనతో పాటు ఇవాళ సాంస్క్రిట్ బ్రదర్స్ ఉన్నారు. సాంస్క్రిట్ బ్రదర్స్ ఇక్కడ సాయి దత్త పీఠంలో పంచాంగ శ్రవణం చేయడం జరిగింది. చెప్పండి, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది? అమెరికా, బేసిక్గా అమెరికా పరంగా మీరు ఇందాక చెప్పడం జరిగింది. సో ఎలా ఉండబోతుంది?
నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ఈ విశ్వావసునామ సంవత్సర ప్రత్యేక శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అనేకమైనటువంటి శుభ ఫలితాలను ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా భారతదేశంలో అమెరికాలో ఉన్నటువంటి ప్రజలు శుభ ఫలితాలను పొందబోతూ ఉన్నారు. న్యాయ వ్యవస్థ యొక్క గొప్పతనం అనేది అమెరికాలో కానీ ఇతర దేశాల్లో కానీ ఈ సంవత్సరం తెలిసేటువంటి సంవత్సరం. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేటువంటి సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. ఇక్కడ సాయిదత్త పీఠంలో ఇవాళ ఉదయం నుండి అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవాళ సాయంత్రం పంచాంగ శ్రవణం అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, వీటితో పాటు నవగ్రహాల యొక్క కూటమి ఎట్లా ఉంటుంది, అవి ఆకాశంలో ఉన్నటువంటి గ్రహస్థితి మన మీద ఎట్లా ప్రభావితం చేస్తుంది, ముఖ్యంగా అమెరికాలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఎట్లా పనిచేస్తుంది అనేటువంటి విషయాలను కూలంకషంగా ఇవాళ పంచాంగ శ్రవణాలు చెప్పడం జరిగింది. స్థూలంగా మనం చూస్తే అందరికీ కూడా మంచి శుభ ఫలితాలను, ఆశించినటువంటి ఫలితాలను, శ్రమకు తగ్గ ఫలితాలను ఈ సంవత్సరం మనందరం కూడా ఎక్స్పెక్ట్ చేసేటువంటి సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం.